నమస్తే. తెలంగాణ ప్రజలంటేనే, తెలంగాణ గడ్డ అంటేనే ఆత్మగౌరవంతో కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ. ఇంట్లో గీళ్ళలోలేందో నాకు అర్థమైతలేదు. ఈ నలుగురు నలుగురు కుటుంబం వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఇంకా ఎక్స్ట్రా యాడ్ అవుతారు. ఈ వీళ్ళ దొరలకు పనేం పాట లేనట్టున్నది. మూడు నెలలు అయిపోయింది ప్రతిపక్షంలో కూర్చుంటే ఏడ ఆగుతలేదు, కాళ్ళు చేతులు అడుగుతలేవు, ఆగుతలేవు. ఆడాడ పోయి తండ్రేమో నల్గొండలో పోయి బూతులు తిట్టేసి వస్తాడు, కొడుకు వచ్చి మహబూబ్ నగర్ లో కాంగ్రెస్ కంచుకోటలు ఉన్న జాగాలు అన్ని జాగాలలో పోయి ఏమో చేద్దాం అనుకుంటారు. ఏం చేసినా ఏట్లే రాయి తీయనోళ్ళు, గుట్లే రాయి తీయనోళ్ళు ఏట్ల పోయి తీసే పరిస్థితి మీకు ఇప్పుడు లేదు. కథం అయిపోయారు, కేలు కథం, దుకాణం బంద్ అయిపోయింది. ఈ రోజు నేను చెప్తున్నా, నిన్న మహబూబ్ నగర్ లో మాట్లాడిన చాలా అడ్డిమారు గుడ్డి దెబ్బతో గెలిచిన కాంగ్రెస్ పార్టీ ఏదో దారిలో ఇట్లా పోతుంటే గెలిపించుకున్నారట. గెలిపించుకోనికి నీలాగా నిన్న వచ్చిన పార్టీ కాదు, నూట ముప్పై ఎనిమిదేళ్ల చరిత్ర ఉన్న పార్టీ. ఇందులో ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో అధికారంలోకి వచ్చినాక మేం మీరిచ్చినట్ల మాటలు తప్పే వాళ్ళం కాము అని రుజువు చేసుకుంటూ మేము వస్తున్న నలభై ఎనిమిది గంటల్లోనే రెండు పథకాలను అమలు చేసినాం. రేపు పొద్దున ఇంకో రెండు పథకాలను అమలు చేయబోతున్నాం. ఇవన్నీ కాంగ్రెస్ హయాంలోనే, కాంగ్రెస్ పార్టీ ద్వారానే సాధ్యమైతే అని ప్రజలు ఈ రోజు నమ్ముతున్నారు. ప్రజా పరిపాలన ఎట్లుంటదో పదేళ్ల తర్వాత మళ్ళోసారి కాంగ్రెస్ మార్కు చూపిస్తుంది. ఇకపోతే రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడినావు, నీకు ఇక పని పాట లేదు, ఏం తీసుకొని కొట్టినా నీకు సరిపోదు అనుకుంటున్నా కేటీఆర్. నువ్వు రేవంత్ రెడ్డి గారిని మాట్లాడేటప్పుడు ఆయన కాలు గోటికి కూడా పనికిరావు. చిప్పలు కడిగిన నువ్వెక్కడా? తెలంగాణలో కనీసం ఈ రోజు ప్రతి ఒక్క చట్టసభలో కూర్చొని ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఎక్కడ? ప్రజా పోరాటం చేసినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి. అన్నిటికన్నా ముఖ్యం, ఏ ప్రభుత్వ ప్రభుత్వంలో కూడా మంత్రి పదవుల్ని అవి ఇవి ఆశపడి పోలేడు. ఇన్నేళ్లు ప్రతిపక్షంలో ఉండి తెలంగాణ ప్రజలు ఆశీర్వదిస్తే సోనియమ్మ గాంధీ ఇచ్చిన తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యిండ్రు. ఇంకో మూడు నెలల తర్వాత రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేస్తాము. మీరు ఇక పూర్తిగా ఇప్పుడున్న కాస్త కూస్త అది కూడా పోతుంది. ఇజ్జత్ మిగుల్చుకోండి, ఇజ్జత్ బచాయించుకోండి అంటున్న కేటీఆర్ కి కొంచెం ఆడా ఈడ ఏమన్నా మిగిలిందంటే ఏదన్నా అబద్ధాలు చెప్పి మాటలు ఇచ్చేటటువంటి మీ కార్యకర్తల్ని కూడా మోసం చేస్తున్న మీకు నేను సమాధానం చెప్తున్నా. ఇంకోసారి మా జోలికి, మా పార్టీ జోలికి, మా ముఖ్యమంత్రి జోలికి వస్తే ఇక మీరు ఆ జిల్లాల నుంచి బయటికి వెళ్లరు. మా కాంగ్రెస్ అభిమానులు అన్నిటికన్నా ముఖ్యం, ఈ రోజు ప్రజాపాలన చేస్తున్న ప్రజలు ఏ జిల్లాకు పోతే ఆ జిల్లా నుంచి వెంటబడి వెంటబడి తరిమి కొడతారని హెచ్చరిస్తున్నా. పార్టీ గురించి నోటికొచ్చినట్ల మాట్లాడి మా ప్రభుత్వాన్ని గురించి ఏమైనా మాట్లాడితే నువ్వు చేసిన మోసాలు గుర్తు చేసుకొని రిమైండ్ చేసుకో. ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నావు? కాళేశ్వరం మునిగిపోయింది, కాళేశ్వరం కథ ఏందో తీయండి అని పోయినప్పుడు మేము ఇచ్చిన హామీలు ఫోర్ ట్వంటీ అవి ఇవి అంటున్నావు కదా, కాళేశ్వరం కథ ఏమైంది? ఓసారి గద్ది ఏడుకన పోయినప్పుడు కింద స్టేజ్ కింద ఉన్న వాళ్ళందరూ నువ్వు మొన్న కొంత చెప్పులు లేపించిన చూడు, నీకు ఇప్పుడు లేపిస్తారు. కింద నుంచి అందరు చెప్పు లే చెప్పు దెబ్బలు కొడతారు. మన లక్ష కోట్ల రూపాయలు చెమటా పైసలన్నీ తీసుకొని పోయి కాళేశ్వరం భోజనం అని నిన్ను కొడతారు. కాబట్టి కాళేశ్వరం నోట్లకెళ్ళి మాట వస్తలేదు. కాంగ్రెస్ గురించి మాట్లాడే హక్కు, నైతిక విలువ నీకు, నీ కుటుంబానికి, నీ పార్టీకి లేదు అని హెచ్చరిస్తున్నా. మరోసారి ఏనన్నా మాట్లాడేటప్పుడు కేవలం నీవెట్లా రేపు పొద్దున ఎన్నికలలో పోటీ చేయబోతున్నావు అదే నీ కార్యకర్తలకు ఉపోద్ఘాతం చెయ్యి తప్పించి పార్టీ గురించి మా ప్రభుత్వం గురించి మాట్లాడితే అంటే నాలుక నోరు అన్ని జాగ్రత్త అని చెప్తున్నా.